Hello everyone, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో మోతీచూర్ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సింపుల్ టిప్స్తోనే అండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ లడ్డు అనేది. మనం ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, లేకపోతే ప్రసాదాలు, దేవుడికి ప్రసాదాలు పెట్టుకోవాలన్నప్పుడు సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ స్వీట్ అనేది. బేకరీ స్టైల్లో ఎలా వస్తుందో అంత స్మూత్గా ఈ లడ్డు అనేది మనకి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు సింపుల్ టిప్స్తో. చూడండి, నేను 1 కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఫ్రెష్గా జల్లెడ వేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా శనగపిండి తీసుకున్న తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి మనము. పల్చగా ఉంటే ఇంకొంచెం శనగపిండి యాడ్ చేసుకోవచ్చు మనము. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా ఎక్కడ బాగా మిక్స్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగా ఉందో ఈ పిండి అనేది, ఎక్కడ ఉండలు లేకుండా నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేసుకుంటేనే మనకి ఆ పిండిలో ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం దీంట్లో పిండి అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, మనము బూందీ జల్లెడ లేకపోయినా కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒక్కసారి, సూపర్గా అంటే సూపర్గా వస్తుంది లడ్డు అనేది పర్ఫెక్ట్గా. చూడండి, అక్కడక్కడ వేసుకోవాలండి మనము. పిండి అనేది ఒకే దగ్గర వేస్తే మనకి ఉండలాగా వచ్చేసి మెత్తగా ఉంటుంది. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటే పిండి అనేది ఇలా మనకి ఇలా ముక్కల్లాగా వస్తుంది. ఇవి బూందీలాగా క్రిస్పీగా కొంచెం ఉంటే చాలు మనకి, అప్పుడు తీసేసుకోవాలి, ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి మనము. చూడండి, కొంచెం క్రిస్పీ ఉంటే చాలండి, ఎక్కువ క్రిస్పీ రావడం అవసరం లేదు. చూడండి, ఇప్పుడు ఒక జల్లెడలో తీసుకుందాం మనము. దీన్ని అన్నీ కూడా ఇలా వేసుకోవాలి మనము, పిండంతా కూడా ఇలాగే వేసుకోవాలి. ఈ లడ్డు అనేది ఎంత బాగుంటుందంటే పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడి తింటారండి మోతీచూర్ లడ్డు. చూడండి, క్రిస్పీగా ఇలా క్రిస్పీగా వస్తే చాలు మనకి. ఇలా ముక్కలు చూడండి, నేను ఇలా ముక్క చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, క్రిస్పీగా వచ్చేసింది. ఇవి చల్లారిన తర్వాత జార్లో వేసుకుందాం మనము. మిక్సీ జార్ అనేది పెద్దది తీసుకోకండి, పేస్ట్గా అయిపోతుంది పెద్దది తీసుకుంటే. ఇలా చిన్న జార్లో అయితే రవ్వ రవ్వగా బాగా వస్తుందండి మనకి పిండి అనేది. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాము. చూడండి ఎంత బాగుందో అసలు, రవ్వలాగా రావాలి పిండి అనేది, ఎక్కువగా మిక్స్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మనకి, రవ్వ రవ్వలాగా పొడి పొడిగా ఉండాలండి ఈ లడ్డు అనేది, అప్పుడే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి మనము. 2 కప్స్ వాటర్ చాలండి మనకి. మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా చెప్తున్నాను నేను.
2 కప్స్ వాటర్ తర్వాత మనం చక్కెర వేసుకోవాలి. 1 కప్ చక్కెర చాలు. తీపి ఎక్కువగా కావాలంటే హాఫ్ కప్ వేసుకోవచ్చు, ఇంకో హాఫ్ కప్పు. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనము చక్కెర బాగా మిక్స్ చేసుకోవాలండి. గడ్డలు గడ్డలు లేకుండా బాగా మిక్స్ అవ్వాలి. ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం దీంట్లో యాలకుల పొడి కచాపచాగా దంచి యాలకుల పొడి వేసుకోవాలి. ఫుడ్ కలర్ కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీకు ఇష్టమైతే వాడచ్చు, లేకపోతే లేదు. మోతీచూర్ లడ్డు అనేది కలర్ఫుల్గా కనపడాలని నేను వేసుకున్నాను ఫుడ్ కలర్ అనేది. చూడండి, పాకం అనేది మనకి ఎక్కువగా రావడం అవసరం లేదు, కొంచెం జిగురుగా కనపడితే చాలండి చక్కెర పాకం అనేది. చూడండి, ఇలా కొంచెం జిగురుగా కనపడినప్పుడు మనం దీంట్లో పిండి అనేది వేసేసుకోవాలి. చూడండి, అంతా పిండి ఇలా వేసేసుకోవాలండి మనము. ఇలా బాగా మిక్స్ చేసుకోండి, కంటిన్యూగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలు ఉండలు లేకుండా, గడ్డలు గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలండి మనము. చూడండి ఎంత బాగా మిక్స్ అవుతుందో మనకి. నాన్ స్టిక్ ప్యాన్ తీసుకుంటే చాలా బాగా ఉంటుందండి మనకి. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే సూపర్గా ఉంటుంది, కింద తగలకుండా. దీంట్లో నెయ్యి వేసుకున్నాను నేను 1 టేబుల్ స్పూను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఇలా కలుపుకుంటుంటే ప్లఫీ ప్లఫీగా ఉంది మనకి పిండి అనేది. ఎక్కడ కింద అనేది అసలు తగలలేదు పిండి అనేది, నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి. చూడండి, ఎక్కడ కింద కొంచెం కూడా తగలలేదు ఈ ప్యాన్లో, అంత బాగుంటుంది మనకి. ఈ ప్యాన్లో ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా నాన్ స్టిక్ ప్యాన్లో. చూడండి, ఇప్పుడు పుచ్చకాయ గింజలండి, పుచ్చకాయ గింజలు దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పుచ్చకాయ గింజలు కూడా బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి మనము. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత, చల్లారిన తర్వాత మనం లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. వేడి మీద అస్సలు కొంచెం కూడా ముట్టుకోకూడదండి, వేడి మీద కాలిపోతాయి చేతులు అనేవి మనకి. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని నేను లడ్డూలు అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా వచ్చేయాలి మనకి. ఇప్పుడు నేను లడ్డు అనేది ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు వీడియోలోనే. చూడండి, ఇలా బాగా లడ్డు అనేది ఆయిల్ కొంచెం చేతులకి అప్లై చేసుకొని మీరు లడ్డూలు చేసుకోండి. చూడండి ఎంత బాగా గుండ్రంగా వచ్చేసిందో లడ్డు అనేది. సూపర్గా ఉంటాయండి ఈ లడ్డూలు, అసలు నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతాయి. అంతేనండి, సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మోతీచూర్ లడ్డూలు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.